తెలంగాణ రాష్ట్రం స్థానిక సంస్థల వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లు గుర్తింపు అంశంపై సంగారెడ్డి జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించే బహిరంగ విచారణ కార్యక్రమంలో పాల్గొన్న వెనుకబడిన తరగతుల dedication commission chairman Bhusani Venkateswararao I A S పుష్పగుచ్చంతో స్వాగతం పలికిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా పరిషత్ సీఈఓ జానకిరెడ్డి, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి అఖిలేష్ రెడ్డి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు అరవై ఆరు తొంభై ఆరు రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. అవి ఇవి మొత్తం కలిపి ఈ డెడికేటెడ్ కమిషన్ డెఫినెట్గా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ప్రతి స్టేట్ కూడా డెడికేటెడ్ కమిషనర్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది first condition. Second condition, dedicated commission ఈ యొక్క బీసీ రిప్రజెంటేషన్స్ తర్వాత ఎంపిరికల్ డేటా అవన్నీ కూడా స్టడీ చేసేసి ఈ స్థానిక ఎలక్షన్స్, ముఖ్యంగా గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, అదేవిధంగా మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్స్కు ఎంత శాతము బీసీ సీట్లు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ బేసిస్కి అలాట్ చేయడం అన్నది ఈ డెడికేటెడ్ కమిషన్ పరిధి ఉన్నది. దాని ప్రకారంగా ఇప్పటికీ ఆరు ఏడు జిల్లాలు ఈ ఈ డిస్ట్రిక్ట్ తోటి రిప్రజెంటేషన్ రిసీవ్ చేసుకోవడం అయిపోయింది.
బీసీ కమిషన్ గౌరవ చైర్పర్సన్ గారు శ్రీ భూసాని వెంకటేశ్వరరావు గారు విచ్చేయడం జరిగింది. వారికి ముందుగా స్వాగతం పలుకుతున్నాను. వారికి అలానే member secretary to the dedicated B C commission Saidulu I F S గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, అలానే ఇక్కడ విచ్చేసిన బీసీ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేడు స్థానిక సంస్థలకు సంబంధించి వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ అనే అంశం మీద వివిధ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్తో చర్చించడానికి నేడు డెడికేటెడ్ బీసీ కమిషన్ మన జిల్లాకు వచ్చే వచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్, సిద్దిపేట మరియు సంగారెడ్డి మూడు జిల్లాలకు సంబంధించి కూడా బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి వారి యొక్క అందరితో కూడా వారు చెప్పాలనుకున్నవన్నీ కూడా కమిషన్కి తెలియజేసిన తర్వాత, రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కమిషన్ మీ అందరికీ కూడా బ్రీఫింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ముందుగా వన్ బై వన్ వచ్చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వారు మీ రిప్రజెంటేషన్స్ సార్ ముందు ఉంచగలరని కోరుతున్నాను.